విశాఖ ఉక్కు పరిశ్రమ పరిరక్షణలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించారని ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీనరేష్ స్పష్టం చేశారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రకటన వెలువడిన వెంటనే ఢిల్లీ వెళ్లి కేంద్ర పెద్దల ఎదుట పరిశ్రమ పరిరక్షణకు బలంగా వాదన వినిపించిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ అని తెలిపారు. విశాఖ ఉక్కుపై ఎప్పటికప్పుడు కేంద్ర పెద్దలను కలుస్తూ చిత్తశుద్ధితో పోరాడిన నాయకుడు పవన్ కళ్యాణ్ అని గుర్తు చేశారు. ఆయన కృషి ఫలించి కేంద్ర ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్కు 11,440 కోట్ల భారీ ఆర్థిక ప్యాకేజీ ప్రకటించిందని చెప్పారు. కేంద్రం ప్రకటించిన ఈ ప్యాకేజీ ఉక్కు పరిశ్రమకు వరం లాంటిదని అన్నారు. ఈ సందర్భంగా బుధవారం ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన శ్రేణులతో కలిసి నగర కమిటీ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మీడియాతో నగిరెడ్డి కాశీనరేష్ మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్ పరిరక్షణలో కీలక పాత్ర పోషించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి స్టీల్ ప్లాంట్ కార్మికుల తరపున, ఏలూరు నియోజకవర్గ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా కేంద్రాన్ని ఒప్పిస్తామని, ఇది ఆంధ్రుల ఆత్మగౌరవానికి సంబంధించిన అంశమని ప్రతిసారి చెబుతూ వచ్చారని తెలిపారు. జిల్లా కార్యదర్శి కస్తూరి సాయి తేజస్విని, సీనియర్ నాయకురాలు హిమబిందు మాట్లాడుతూ కార్మిక సంఘాల నాయకులతోనూ పలు దఫాలుగా పవన్ కళ్యాణ్ సమావేశమై వారి ఆవేదనను కేంద్రానికి తెలపడంలో కీలక భూమిక పోషించారని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కలిసి ప్రధాని నరేంద్ర మోదీని, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి భారీ ఆర్థిక ప్యాకేజీ ఇప్పించారని అన్నారు. కేంద్ర నిర్ణయం పట్ల కార్మికులతో పాటు విశాఖ జిల్లాలో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంయుక్త కార్యదర్శి ఓబిలిశెట్టి శ్రవణ్ కుమార్ గుప్తా, నగర ప్రధాన కార్యదర్శి సరిది రాజేష్, కావూరి వాణిశ్రీ, కార్యదర్శి లెట్రించి ధర్మేంద్ర, కందుకూరి ఈశ్వరరావు, మీడియా ఇన్ఛార్జి జనసేన రవి, నాయకులు బోండా రామునాయుడు, రెడ్డి గౌరీశంకర్, వేముల బాలు, జనపరెడ్డి తేజ ప్రవీణ్, గొడవర్తి నవీన్, కరటవి రాజు, యుద్ధం చిరంజీవి, పెరుమాళ్ల జనార్దన్ రావు, ఫరీద్ కాసిం, శంకర్, వీరబాబు, వీర మహిళ వన్ టౌన్ ప్రధాన కార్యదర్శి వెలగా గాయత్రి, టూ టౌన్ మహిళా ప్రధాన కార్యదర్శి తుమ్మపాల ఉమాదుర్గ, కార్యదర్శి కొసనం ప్రమీల తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై జనసేన, జై జనసేన. అలాగే గత ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేసి అని కేంద్ర ప్రభుత్వం గతసారి ఏదైతే ప్రకటన చేసిందో ఆ ప్రకటనకి పవన్ కళ్యాణ్ గారు వచ్చి సమాధానం చెప్పాలని చెప్పేసి అని అప్పుడు చాలామంది వైసీపీ పేటీఎం డాగ్స్ కొన్ని కుక్కలు ఉన్నాయి, ఆ కుక్కలన్నీ మురిగినాయి. ఆ రోజు అధికారంలో లేనప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చి సమాధానం చెప్పడం ఏంట్రా అని చెప్పేసి అని మేము కూడా అడిగాం. కానీ వాళ్ళు ఏంటంటే అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళు మాట్లాడరంట, అధికారం ఏమి లేని వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు వచ్చి మాట్లాడాలి, పవన్ కళ్యాణ్ గారు దాని మీద స్పందించాలన్నారు. నిజమే, పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు కూడా చెప్పారు, నాకు ఒక ఎంపీని ఇస్తుంటే నేను దాన్ని ఆపేవాడిని అని చెప్పేసి అని. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఇద్దరు ఎంపీలతో పెట్టుకుని ఆ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని కూడా ఆఫ్ చేయడం జరిగింది.
ఏదైతే పేటీఎం డాగ్స్ వాగిని ఆ రోజు, ఈ రోజు వాళ్ళందరికీ కూడా చెప్పుతో తీసుకొట్టినట్లాగా సమాధానం చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. 11,440 కోట్ల రూపాయల నిధుల్ని స్టీల్ ప్లాంట్కి కేటాయించడం అనేది కేంద్ర ప్రభుత్వానికి కూడా మేము అందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
విశాఖ ఉక్కుని పోరాటం చేసినందుకు సాధించారు. చాలా సంతోషంగా ఉంది. ఆ సంతోషానికి మేము ఈరోజు ఒక ఫెస్టివల్ లాగా గ్రాండ్ గా పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది మా మహిళలందరూ కూడా. రానున్న రోజుల్లో కూడా ప్రజలందరికీ కూడా ఇలాగే ఏదైతే ప్రతిపక్ష పార్టీలో ప్రజలందరూ ఎంత ఇబ్బందులు పడ్డారో అవన్నీ చూశారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారు ముగ్గురు కూటమిలో ఉన్నప్పుడు ఇప్పుడు కూడా ప్రజలకి ఏ లోటు లేకుండా ఏదైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ప్రతిదీ కూడా నెరవేర్చి తీరుతామని హామీ ఇచ్చారో అలాగే ముందుకు తీసుకెళ్తున్నారు. జై జనసేన, జై హింద్.
ఒక పార్టీ పరంగా కాకుండా ప్రజల పక్షాన నిలబడి కార్మిక సంఘాల దృష్ట్యా వారిని ఇబ్బందులు పాలు చేయకూడదని చెప్పేసి ప్రైవేటీకరణను ఆపు చేయడం కోసం పెద్ద ఎత్తున భారీ ధర్నాలు చేయడం జరిగింది. తర్వాత నేను పదవి స్వీకారం చేసిన తర్వాత నేను ఏదైతే హామీ ఇచ్చానో అది నెరవేరుస్తానని చెప్పిన విధంగా ఈ రోజున కేంద్ర ప్రభుత్వం నుంచి కొన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చి వారందరికీ ఈ రోజున అండగా నిలిచారు. ఈ సందర్భాన్ని అందరూ కూడా అంటే ఒక రాజకీయ పార్టీ కాకుండా ప్రజలకు సేవ చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమం చేశారు కాబట్టి అందరూ కూడా ఈ యొక్క ఏదైతే చేశారో దానికి ఉత్సాహంగా అందరూ కూడా సంతోషంగా ఈ రోజు కార్యక్రమం చేయడం జరిగిందండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.